ఎలాంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని, యువత మత్తు మందులకు బానిసలుగా మారకుండా మెడికల్ షాప్ యజమానులు సహకరించాలని, అంతేకాకుండా ప్రతి షాప్లో సీసీ కెమెరాలు అమర్చి డీ అడిక్షన్ సెంటర్ పోస్టర్ ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. మెడికల్ షాపులతో పాటు ఏజెన్సీల నిర్వాహకులతో బుధవారం రోజున ఎస్పీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, జిల్లాలో యువత పెద్ద ఎత్తున గంజాయి, డ్రగ్స్ బారిన పడి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, జిల్లాలో గంజాయి రహితంగా మార్చడమే లక్ష్యంగా పోలీస్ శాఖ కూడా పనిచేస్తుందన్నారు. యువత సింథటిక్ డ్రగ్స్ వైపు ఆకర్షితులవుతున్న నేపథ్యంలో షాపులకు తరచుగా వచ్చే అనుమానిత వ్యక్తుల సమాచారం పోలీసులకు ఇవ్వాలని కోరారు. మంచి సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఎలాంటి డాక్టర్ల రెఫరెన్స్ లేకుండా మందులు విక్రయిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని, జైలు శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డ్రగ్ ఇన్స్పెక్టర్ భవానీతో పాటు సిరిసిల్ల టౌన్ సిఐ రఘుపతి, పలువురు మెడికల్ షాపుల యజమానులు హాజరయ్యారు.
ఎక్స్ దయచేసి బంద్ చేయండి. ఎందుకంటే అది కూడా అంటే ఇప్పుడు మేబీ ప్రాబ్లం తెలియదు మీకు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తుంది. మేబీ 10 ఇయర్స్ తర్వాత, 20 ఇయర్స్ తర్వాత ఏఎంఆర్, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్, అట్లనే వేరే వేరే అది ఆరోగ్యం వస్తుంది, దాంట్లో హెల్త్ ఇష్యూస్ వస్తుంది. సో దానికి కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్ మీ పైన ఉంటాయి. ఆ మండల స్థాయిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు టౌన్లో వీళ్ళంటే టౌన్ వాళ్ళు టౌన్ ఫోకస్ చేస్తారు, మండల్ మనం ఫోకస్ చేయము. జనాలు ఇక్కడ నుండి మండల్కి పోతారు, విలేజెస్ పోతారు, మనం అక్కడ కూడా టీం పంపిస్తాము. సో that ఇట్లయినా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ బంద్ చేస్తాము. కొంతమంది ఫేక్ డ్రగ్స్ అమ్మేస్తారు. ఇప్పుడు I think నిన్న మొన్న నేను ఎక్కడైనా కరీంనగర్లో రేట్, కరీంనగర్ ఏమైనా జిల్లా నేను చదివాను, అక్కడ ఒక ఫార్మసీ దగ్గర రేట్ పడితే అది ఫేక్ డ్రగ్స్ రికవర్ అయినాయి. నాకు గుర్తు రావట్లేదు న్యూస్ ఎక్కడిది అది. I two Hyderabad some 2-3 days back అది జరిగింది. సో మీరు కూడా ఎవరైనా అట్లా చేస్తున్నారు అంటే బంద్ చేయండి, ఎందుకంటే అది ఇల్లీగల్. ఎక్స్పైర్డ్ డ్రగ్స్ ఉంటుంది, కొంతమంది అదే కూడా అమ్మేస్తారు.